నమస్తే. భగవాన్ బిర్సా ముండా జయంతి సందర్భంగా హైదరాబాద్లోని ప్రతిష్టాత్మక రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాలలో నేడు కాగడాల ర్యాలీ తీయడం జరుగుతున్నది. యువతకు ఆదర్శప్రాయుడైనటువంటి గిరిజన ముద్దుబిడ్డ, గిరిజనులకే కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతకు ఆదర్శమైనటువంటి భగవాన్ బిర్సా ముండా గారి జయంతి ఈరోజు. భగవాన్ బిర్సా ముండా గారి 150వ జయంతి సందర్భంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థి మిత్రులారా, ఈ విధంగా ఈరోజు నూనూగు మీసాల వయసులో తన ప్రాంతంలో ఉన్నటువంటి వనరులను దోపిడీ చేస్తున్నారు, అడవి వాళ్ళకు కాకుండా చేస్తున్నారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు, భూస్వాములు అక్కడ ఉన్నటువంటి గిరిజనులకు, పేద గిరిజనులకు వడ్డీ రూపంలో పైసలు ఇచ్చేసి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ పాలకుల యొక్క అరాచకాలకు అడ్డుకట్ట వేయడం కోసం నూను మీసాల వయసులోనే చిన్న చిన్న సమూహాలను చేకూర్చి అక్కడ ఉన్న గిరిజనులను జాగరూకతం చేసి బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించినటువంటి మహాత్ముడు భగవాన్ బిర్సా ముండా.